అలాంటి ఒక క్లాసిక్ కేసు ఏది అని అంటే ఈరోజు రామోజీరావు, ఈనాడు గ్రూపు అండ్ margadarsi గ్రూపు సంస్థలు, వీటి భాగోతం అంతా దీంట్లో బయటపడుతుంది. అంటే ఫ్యూచర్లో మన చట్టాలు చేసుకున్నా ఎంత జాగ్రత్తగా ఉండాలి, లేదా ఇలాంటి వాటికి అవకాశాలు ఎట్టున్నాయనేది మొత్తం తెలిపే క్లాసిక్ కేసు అవుతుంది ఇది, హిస్టారికల్ దీనికి సంబంధించి. అందువల్ల దీని సిగ్నిఫికెన్స్ ఇంతగా ఉంది. వచ్చే రోజుల్లో ఇవన్నీ బయటకు వస్తాయి, కంప్లీట్ బయటకు ఖచ్చితంగా వస్తాయి. ఇవి బయటికి తీస్తున్న కొద్దీ ఆయన ఎంత రెచ్చిపోతున్నాడో ఆయన పత్రికలోనే కనపడుతుంది. ఎంతగా వాంతి చేసుకుంటున్నాడో, ఎంతగా పైత్యం ఎక్కువైపోయిందో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఇంకొకటి బహిరంగ కోర్టులోనే మొన్న మాకు ప్రభుత్వం వ్యతిరేకంగా ఉందన్నారట. అంటే సుప్రీంకోర్టు ఆయన జడ్జీలు అన్నారట, మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు కదా అని. నువ్వు ఏ రోజున నిష్పక్షపాతంగా ఉన్నావా? రామోజీరావు ఏ రోజున నిష్పక్షపాతంగా ఉన్నాడా? ఈరోజు మీ మీడియా వాళ్ళు అడిగే క్వశ్చన్లన్నీ అదిగో అక్కడ వస్తున్నవే. చంద్రబాబు నాయుడుకు వాళ్ళు ఇచ్చే ఉప్పు, వాళ్ళు మాట్లాడేవి అవన్నీ తెచ్చి ఆ పత్రికలు ముద్ర వేస్తే అవి తీసుకొచ్చేసి అవే బయట తిరుగుతుంటే వాటినే మాకు క్వశ్చన్లు వేస్తున్నారు. అంటే ఒక రాజకీయాలను శాసించడమే కాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అర్జెంటుగా గద్దె మీద కూర్చోబెట్టాలా అనే దాంతో ఆయన ఎంతవరకు పోతున్నాడు రామోజీరావు గారు ఈనాడులో అనేది మీరు చూస్తూనే ఉన్నారు అందరూ. నిన్నటికి నిన్న కూడా ఎక్కడైనా ఈ వార్త కనపడిందా, ఇంత పెద్ద వార్త? దానికి కూడా మళ్ళీ ధైర్యం లేదు. నిజంగా నిష్పాక్షికంగా కాదు, మామూలుగా ఉండే పేపర్ అయినా సరే పొద్దున్న లేస్తే ఈనాడు రీడర్ చూసినా కూడా ఇంకో దగ్గర ఎక్కడో చోట తెలుస్తుందిగా, ఇదిగో మేము మాట్లాడిన ద్వారా తెలుస్తుంది margadarsi కేసు ఏదో పెద్దది వచ్చిందని. వాళ్ళు అనుకోనన్నా అనుకుంటారు, ఏంటి రామోజీరావు వార్త వేయలేదు అనుకుంటారని. ఆ చిన్నపాటి ఇదైనా వచ్చి చిన్న వార్తన్నా వేస్తున్నట్టు ఎక్కడా వేయలే. తాము ఏదైతే అబద్ధాలు అనుకున్నాడో అవే బ్యానర్ల కింద వేస్తున్నారు, వాటినే మొత్తం తెచ్చేసి రుద్దుతున్నారు. ఈరోజు ఈ ఎన్నికలను కూడా, ఇప్పుడు 24 ఎన్నికలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి శాసించాలని ట్రై చేస్తున్నారు. కానీ జనం అన్నీ గమనిస్తున్నారు.